మా మందిరంలోకి వెళ్ళాము, ప్రార్థన చేసుకుంటున్నాము.
ఆంగ్లంలోకి వస్తుందండి.
తమ్ముడు వందనాలు సూత్రాలు తండ్రి, వందనాలు బాబు.
దేవుడికి వందనాలు, దేవుడికి వందనాలు.
మేము చర్చిలో ఉండి ప్రార్థన చేసుకుని నిలబడి మాది
మీది ఏ ఊరండి మీది?
అక్కడే మన
ఇదే మా
పేరు చెప్పండి, పేరు చెప్పండి.
వాడపల్లి చర్చి.
అదే అదే రికార్డ్ అవుతుంది.
వాడపల్లి రత్నకుమారి నా పేరు.
ఆ.
నేనైతే మామూలుగా ప్రార్థన చేసి పాస్టర్ గారు వాక్యంలోకి వెళ్ళకముందు కూర్చున్నాం మీ అందరూ. మీరు పాస్టర్ గారితో మాట్లాడుతున్నారు, ఫోన్లో మాట్లాడుతున్నారు.
ఉమ్.
మాట్లాడుతుంటే మీరు పిలిచారు నన్ను, సహోదరి సహోదరి అని నన్ను పిలిచేటప్పటికి నేను నన్ను ఎందుకు పిలుస్తారు, ఎవరితో మాట్లాడుకుంటున్నారు కదా ఇద్దరు ఫోన్లోనే, నేను పట్టించుకోలేదండి.
ఆ. ఆ. ఆ.
అప్పుడు అక్క నిన్నే పిలుస్తున్నారు పాస్టర్ గారు అన్నారు.
ఆ.
ఏమండి బాబు, వందనాలండి బాబు అన్నాను.
ఆ.
వందనాలు కదమ్మా, నీ మనవడు రాకపోతున్నాడు, నీ మనవడు వచ్చేస్తున్నాడు అన్నారు. ఇదేంటి మనవడు వచ్చేస్తున్నారు అంటున్నారా, ఆవిడేమో ఎన్నో సంవత్సరాలు అయింది పెళ్ళై, పిల్లలు పుట్టలేదు కదా అనుకున్నామండి.
ఆ. ఆ. ఎన్ని సంవత్సరాలు అయింది
అనుకుని
మొన్న 1 ఇయర్ వస్తుందండి మీరు
కాదు కాదు పెళ్ళయి ఓకే 18 సంవత్సరాలు, 18 సంవత్సరాలు అయిందండి.
పెళ్ళయ్యి? ఎన్ని సంవత్సరాలు?
అసలు పుట్టలేదు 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 అంత
18 సంవత్సరాలు అయినా పుట్టలేదు. నీకు మనవడు రాబోతున్నాడని ప్రవచనం చెప్పడం జరిగింది.
చెప్పారు తండ్రి చెప్పారు.
అది కూడా ఈవిడెవరు నాకు తెలియదు.
అదే ఫోన్లో పాస్టర్ గారు మాట్లాడుతుంటే కూర్చుని అలా కూర్చొని
ఫోన్ ద్వారా ఇసాకు పాస్టర్ గారితో మాట్లాడుతున్నప్పుడు మీ పక్కనే ఒక సహోదరి ఉంది, ఆ బిడ్డని పిలవండి, దేవుడు మనవడు ఇవ్వబోతున్నాడని
చెప్పారు, చెప్పి మాట్లాడారు.
ప్రవచించారు.
ప్రవచించారు.
అవును బాబా.
నేను ప్రవచించడం జరిగింది.